నమస్తే, welcome to పొలిటెన్ మీడియా. భక్తి భాస్కర ప్రేక్షకులందరికీ ముందుగా నమస్తే అండి. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త చేబిఎన్ కిరణ్ శర్మ గారు. మరి గురుగారితో మాట్లాడి మనకున్న సందేహాల గురించి అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
సర్వే జనా సుఖినో భవంతు. మహాలక్ష్మీ దేవత అర్పణమస్తు.
గురుగారు, ఇప్పుడు మనం జనరల్గా చెప్పుకోవాలనుకుంటే సింహద్వారం దగ్గర ఎలాంటి వస్తువులు అంటూ ఉంచుకోవద్దంటారు? ఎలాంటి వస్తువులు పెడితే కొంచెం పాజిటివ్ వైబ్స్ ఉంటాయంటారండి?
అనాది కాలంలో చూసుకుందాం, మనం పాతకాలంలో చూసుకుందాం అంటే అందరి ఆరోగ్యాలు బాగున్నాయి, మంచి ధాన్యం వచ్చేది ఇంటికి, గో సంపద బాగా ఉండేది. ఇవన్నిటి తీసుకొచ్చి మనం అక్కడ ఉన్నటువంటి పల్లెటూరు వాతావరణం తీసుకొచ్చి మన ఇంట్లో ఇక్కడ పట్టణ వాతావరణం కలుపుకుంటే కరెక్ట్ కాదు. పల్లెటూరు వాస్తు వేరు, పట్టణ వాస్తు వేరు. పల్లెటూరులలో మీకు బహు బహుళ అంతస్తులు లేవు, ఇక్కడ బహుళ అంతస్తులు లేకుండా లేదు. సో ల్యాండే లేదు మనకి, అంటే కాంక్రీట్ జంగిల్. అక్కడ నీళ్ళు ఇంకుతాయి, ఎప్పుడు నీళ్ళు ఇంకుతాయి, బురద బురద ఉండేది, ఎక్కువ దోమలు వచ్చేది, కొద్ది ఈగలు వచ్చేది. దాని తగ్గట్టుగా వాళ్ళకి ఇమ్యూనిటీ పవర్ ఎక్కువ ఉండేది. ఎందుకు? వాళ్ళు ఎప్పుడు కూడా భూమి మీద నడిచేది, నేల మీద నడిచేవాళ్ళు, అంటే మట్టి అంటుకొని ఉండేది వాళ్ళకి. కాబట్టి వాళ్ళకి ఇమ్యూనిటీ పవర్ ఎక్కువ. మన మనకి ఎక్కడిది, బయటికి వెళ్తే చెప్పులు, లోపలుంటే చెప్పులు, లేదా పో చెప్పులు అంటే జాంగిల్, అది కాంక్రీటే. ఎక్కడైనా మనకి అటువంటి ఉందా? ఇక్కడ ప్రకృతి మనం టచ్ చేస్తున్నామా?
లేదు.
చల్ గాలి చూస్తే చలి స్వెటర్లు వేసుకుంటున్నాం, దానికి ఎండకాంతి పడకుండా మాయిశ్చరైజర్లు పెట్టుకుంటున్నాం. అది రిటర్న్ వెళ్ళిపోవాలి మాకు వద్దు, ఎందుకంటే ఏమంటారు దాని ఏమంటారు, నల్లగైపోతా ఉంటారు. ఒరే ఇది ఇవన్నీ పెట్టుకున్న తర్వాత ఇప్పుడేమైంది, ఒక ముప్పై ఏళ్ళ తర్వాత ఏమండి నాకు మోకాళ్ళు నొప్పులు వచ్చాయి డాక్టర్ గారు అంటే ఆయన చెక్ మొత్తం చెక్ చేసి, అమ్మ నీకు ఇమ్యూనిటీ పవర్ లేదమ్మా, D D vitamin B twelve తగ్గింది నీకు అని చెప్తాడు. మరి ఏంటంటే అదంటే ఏం లేదమ్మా, ఒక అరగంట సేపు ఎండలు నిలబడమంటాడు. ఇంత వాడికి యాభై వేలు పెట్టి టెస్ట్ చేసిన తర్వాత ఏమైందంటే ఈ పని చేయమంటాడు వాడు. లేదంటే నువ్వు ఒక చేప బిళ్ళ మాత్రం వేసుకో, నోట్లో వేసుకో, కరెక్ట్గా మంగళవారం ఉదయం వేసుకుంటే మళ్ళీ నెక్స్ట్ మంత్ మంగళవారం వేసుకో నువ్వు దాన్ని.
వారం.
అదేంటంటే అది డి విటమిన్, అది బి విటమిన్, బి ట్వెల్వ్ అంటాడు. మరి ఇవన్నీ మింగడం కన్నా హాయిగా మట్టితో ఎండలో ఉండేటువంటి అవకాశం మనకి ఎక్కువ ఉంటే, నా మధ్య మనకు ఒక శ్రీమంతుడ సినిమా వచ్చింది మహేష్ బాబుది. ఆ తర్వాత అందరి పిల్లల్ని వీళ్ళు స్కూల్ వాళ్ళందరూ కూడా వాళ్ళని ఈ పొలాలకు తీసుకెళ్ళడం మొదలెట్టారు. కొండాపూరు, భాగ్యనగరంలో ఉన్నవాడు కొండాపూర్ అని ఇటు మేడ్చల్ వైపు తీసుకెళ్ళడం మొదలెట్టారు. మీరు చూసారో లేదో, మీకే ఎక్కువ తెలవాలి. అలా ప్రకృతితో మనం మమేకమైనప్పుడే మనకు అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఏదైనా సరే ఆరోగ్యవంతమైనటువంటి శుభ లక్షణాన్ని పొందుకోవాలంటే ఏదైనా సరే మనం మట్టితో ఎక్కువగా ఉండేటువంటి ప్రయత్నం చేయాలి. ఇప్పుడు మీరు అన్నట్టుగా మరి ఇటువంటి దోషాలు ఎక్కువగా ఉన్నప్పుడు మరి ఏం దాని పరిహారాలు ఏంటంటే, మనం ఏ పరిహారాలు లేవు దానికి, తప్పకుండా ప్రకృతికి మమేకమై ఉండేటువంటి ప్రయత్నం చేస్తే తప్పకుండా మీకు అనుకూలమైనటువంటి శుభయోగాలు, ధనయోగ ప్రాప్తి కూడా బలంగా ఉంటుంది. వాస్తు ఒక్కదాన్ని మనం పట్టుకొని కూర్చోక్కర్ల. అనేక రకాల అంటే వాస్తు అనేది ఒకటి, జ్యోతిష్యం అనేది ఒకటి, అంటే జాతకం కూడా ఉంటుంది. జాతక ప్రభావం వల్ల కూడా ఎటువంటి దోషాలని పోగొట్టుకుని అనుకూలంగా ఉండే ప్రయత్నాన్ని చేయవచ్చు. మనకి జాతకంలో మనకి ఆరోగ్య స్థానం ఏంటి, భాగ్యస్థానం ఏంటి, అంటే నవమ స్థానం ఏంటి, భాగ్యస్థానం, ఇవన్నీ బట్టి మన ఆరోగ్యాన్ని కాపాడుకునే లక్షణాలు ఏం చేయాలి, ఏ యొక్క గ్రహం మన మీద నెగిటివ్ ఉంది, ఆ గ్రహానికి మనం ఏం తినాలి, అంటే ఆ గ్రహం వల్ల వచ్చినటువంటి నెగిటివ్ తినాలి. ఇప్పుడు శని కనుక ఆరు ఇంట్లో ఉన్నాడు అనుకోండి, తెల్ల నువ్వులు తినమని చెప్తాను నేను. తెల్ల నువ్వులు బెల్లం తినండి బాగా, దానివల్ల మీకు అనుకూల ఆరోగ్య ప్రాప్తి ఉంటుంది. రాహు ఉన్నాడు, కాస్త మినుములు తినడం తగ్గించండి అని చెప్తాను నేను. మిను మినుములు అనేది బా పిత్తాన్ని కలిగిస్తాయి, పిత్తము అంటారు దాన్ని.
కఫ పిత్తాలు ఉంటాయి. ఆ పిత్తం అనేది మనకి గ్యాస్ ప్రాబ్లం క్రియేట్ చేస్తుంది. ఇలా మనకి జాతక ప్రకారం కూడా మనకి షష్టమ స్థానం ఏంటి, అష్టమ స్థానం ఏంటి అనేది తప్పకుండా చూసుకో. దాన్ని జ్యోతిర్వైద్యం అంటారు. ఏ గ్రహాలు ఎక్కడెక్కడ ఉంటే ఎటువంటి అనారోగ్యం వస్తుంది, దానికి మనం ఆ గ్రహ ప్రతికూలత కొరకు అంటే నెగిటివ్ అయినటువంటి గ్రహం కొరకు మనం ఎలా పాజిటివ్గా మనం ఏ పదార్థాలు తినాలి అని కూడా మనకి జాతకంలో స్పష్టంగా చెప్పబడుతుంది. అలాంటి జాతకము వాస్తు రెండింటిని మిక్స్ చేసుకుంటేనే వాసి బేసి అంటారు దాన్ని. వాసి వేసి రెండు మనం కలుపు కంటిన్యూగా కలుపుకుంటేనే మన జీవన ప్రయాణం అనుకూలంగా ఉండే అవకాశాలు బలంగా ఉంటాయనే విషయం చెప్పవచ్చు మనకి.
ఇంట్లోకి మనం వెళ్ళేటప్పుడు కొంతమంది ఇళ్లలో చూస్తూ ఉంటామండి, దిష్టి తగలకుండా అయితే గుమ్మడికాయ అది పెడుతూ ఉంటారు.
నేను అడుగుతున్నాను, ఇంత ఏ వస్తువులు ఉండదు అంటున్నారు మీరు ఇంట్లో. గుమ్మడికాయ కట్టడం అనేది అనేది వస్తువు పెట్ట అంటే మీరు ఇందాక అడిగిన ప్రశ్న కంటిన్యూటీ ఏంటంటే ఏ వస్తువులు ఉండొచ్చు అని అడుగుతున్నారా, ఏ వస్తువులు ఉండకూడదు అంటే ఏం పెడితే బెటర్ అంటున్నారు?
ఉండొచ్చు, ఉండకూడదు రెండు.
ఇప్పుడు మనకి మీ ఇంట్లో మా ఇంట్లోకి మీరు ఇప్పుడు మన హాలుకు రాగానే నా ఇంటి చుట్టూ మీరు మాక్సిమం మొక్కలు చూశారు. మీరు ప్రతి ఇంటికి కూడా ఏ అపార్ట్మెంట్కి వెళ్తున్నా సరే మా కంపల్సరీగా మొక్కలు పెట్టండి, ఫస్ట్ మొక్కలు పెట్టండి. నేనేమంటానంటే ఈ మధ్య నేను ఈ తట్టలలో పెడుతున్నాను కదా, ప్లాస్టిక్ వాటిలో పెడుతున్నాను కదా, వాటిలో కాకుండా మీరు తప్పకుండా ఒక పేపర్ ప్లేట్ దాంట్లో కానీ ఒక విస్తర్లో కానీ మంచి విస్తర్లో కానీ బందోబస్తు విస్తర తయారు చేసుకొని దాంట్లో మట్టి పోసి మట్టి మీద మీరు ఇటువంటి మొక్కల ప్లాంట్స్ పెట్టండి. వాటితో పాటే అంటే కుండీలు లాంటివే మట్టి మీద పెట్టండి. దానివల్ల మంచి ప్రయోజనం, పాజిటివ్ ఎనర్జీ బాగా ఉంటుంది. రెండోది, ఇంటికి ఏదైనా నెగిటివ్ అనిపించినప్పుడు తప్పకుండా గళ్ళుప్పుని మీరు ఇంటికి సింహద్వారంలో అటు ఇటు తప్పకుండా వేయాలి. గుప్పెడు రాళ్ళు పోయాలి. అది రెండు రోజులు అట్లాగే ఉండివ్వండి, ఊడ్చినా సరే మళ్ళీ ఊడ్చి పెట్టుకొని మళ్ళీ అక్కడే పెట్టేస్తే తప్పకుండా నెగిటివ్ ఎనర్జీని బయటపడే అవకాశం ఉంటుంది. రెండవది, ఇంటిలో మనకి కంపల్సరీ గడ్డపార ఉండాలి. ఇంటిలో ఎప్పుడైనా సరే గడ్డపార ఉండాలి. ఇంటికి కుందెన అంటారు, మీకు తెలుసో తెలియదు, కుందెన కుందెన ఉండాలి. ఇప్పుడు ఇసుర్రాయి అంటారు, అంటే పచ్చడి, పూర్వకాలంలో పచ్చడి అంటే మీకు ఇప్పుడు అర్థం ఏంటంటే రోటి పచ్చడి, ఇప్పుడు మీకు అర్థమవుతుంది ఈజీగా.
ఇసురు, అవును. <laughs>
రోటి పచ్చడి రోలు, ఆ రోలు రుబ్బు రోలు రెండు ఉండాలి. ఈ మూడు విషయాలు తప్పకుండా ఇంట్లో ఉండాలి.
వస్తుంది.
అది చాలా మంచి మ్యాగ్నెటిఫిక్ ఎనర్జీని కలిగిస్తాయి. ఈ వస్తువు లేనటువంటి ఇంట్లో ఎప్పుడు కూడా మీకు ధనం నిలబడదు కాక నిలబడదు. చిరంజీవి ఇంట్లో ఉంటాయా, నాగార్జున ఉంటాయా? ఉంటాయి కాబట్టి చెప్తున్నా నేను, వాళ్ళ ఇంట్లో తప్పకుండా ఫాలో అవుతారు.
ఆహా.
హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ ఇళ్ళలో ఇవి ఉండి తీరుతాయి, ఉండకుండా ఉండవు. ఎందుకంటే నేను ఎలా చెప్తానంటే మీకు ఎగ్జాంపుల్, ఇప్పుడు నాగార్జున గారు, ఇప్పుడు అన్నపూర్ణమ్మ గారు, నాగేశ్వరరావు గారికి దేవుడు అంటే అది లేదు, నేను నాస్తికుడు, నేను నమ్మనంట ఆయన. కానీ నాన్న అన్నపూర్ణమ్మ గారు నాగార్జునకి దిష్టి తీసే విషయాలు మీరు చూసి ఉంటారు చాలాసార్లు. మీరు చాలా అది సోషల్ మీడియాలో అది ఒకప్పుడు చిన్న చిన్న వీడియోలు వచ్చేదానికి ఆయన దిష్టి తీసేయడం, బొట్టు పెట్టడం, తలంటు పోసిన తర్వాత ఆయన తుడవడం, సాంబ్రాణి పొగేయడం, ఇవన్నీ కూడా జరిగినాయి. అదే విధానంగా అమలకు కూడా వాళ్ళ పిల్లలకి, ఈ వాళ్ళ అబ్బాయికి అఖిల్కి ఆవిడ చేస్తూ ఉంటుంది.
చేస్తుంటారు.
దానికంటే ముఖ్యంగా మనకు కనబడేది బాగా ఇప్పుడు ఈ మధ్య కాలంలో పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి అయితే వెళ్తున్నప్పుడు దిష్టి తీయడం అనేది చూసుకుంది.
దిష్టి తీయడం.
రెండోది, నాస్తికులైనటువంటి మనకి కమ్యూనిస్టు భావాలు ఉన్నాయి. అలాగే వాళ్ళు క్రిస్టియన్గా ఉన్నటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి భార్య విజయమ్మ, రాజశేఖర రెడ్డి గారికి ఫస్ట్ ముఖ్యమంత్రి అయినప్పుడు గుమ్మడికాయ దిష్టి, ఎర్రచందనం నీళ్ళ దిష్టి ఇవన్నీ తీసేసి మీరు చూశారు లేదా, ఆయన గడ్డపార దాటి వచ్చాడు, గడ్డపార దాటి వచ్చాడు లోపలికి.
చూసాం. ఆహా.
ఆవిడ గడ్డపార పెడుతుంది అక్కడ, దాన్ని దాటుకొని రావాలి. అంటే ఈ శని యొక్క ప్రభావం అనేది ఎక్కువ ఉండకుండా, అలాగే రాహు యొక్క ప్రభావం గుమ్మడికాయని తీసేస్తుంది, నిప్పు అనేది రవి యొక్క గ్రహాన్ని తీసేస్తుంది, అలాగే మనకి ఉప్పు అనేది చంద్రుడి యొక్క పీడ పరిహారాన్ని కలిగిస్తుంది, నజర్ని పోగొడుతుంది. ఇన్ని ఉదాహరణలు ఉన్నాయి కాబట్టి ఎంత doctor Y S Rajasekhara Reddy, doctor is a medicine చదువుకుంది ఆయన, అయినా సరే ఇవన్నీ తప్పకుండా ఫాలో అవుతాడు, వద్దని ఎప్పుడు కూడా అనలేదు.
హ్మ్.
ప్రతిసారి జరుగుతూనే ఉంటుంది అది. అంటే ఈ మధ్య నాగబాబు గారి ఇంట్లో కానీ, రజనీకాంత్ గారి ఇంట్లో కానీ, మోహన్ బాబు ఇంట్లో కానీ ఇవన్నీ జరిగే అవకాశం.
హ్మ్.
అంటే వాళ్ళ ఇంట్లోకి నేను వెళ్ళి తొంగి చూడలేదు, కానీ వాళ్ళకి అటువంటి నెగిటివ్ ఎనర్జీ బయటపడడానికి ఇవి బాగా ఉపయోగపడతాయి కాబట్టి అవి తప్పకుండా.
మనకు విషయం.
ఈవెన్ దో మంచు లక్ష్మి గారు కూడా సెంటిమెంట్స్ ఫాలో అవుతారు.
హ్మ్.
ఈ గడ్డపార ఇవన్నీ దారం కట్టుకోవడం ఇవన్నీ కూడా ఆవిడకి సెంటిమెంట్. అంటే సెంటిమెంట్ కాదు, నమ్మకం. అది భగవంతుడు నాతో ఉన్నాడు నమ్మకం ఎక్కువగా ఉంటుంది.
అవును.
అటువంటి ఫాలో అవడం వల్ల ఆయనలో ఇటువంటి వస్తువులు ఉంటే ఇంటికి యశస్సు కలుగుతుంది, ధనప్రదం. అంటే ఇవన్నీ కూడా కుందెన, రోలు, రుబ్రాయి, గడపర ఇవన్నీ కూడా మనకి ఏంటంటే లక్ష్మీ ప్రదాలు, లక్ష్మీ వస్తువులు అంటారు వీటిని.
ప్రతి ఉండాలి. అవును.
అది ఉండడం వల్ల మంచి ప్రయోజనం ఉంటుంది.
హ్మ్.
ఎందుకు గడపార ఎందుకండి అంటే ఇంటిని ఫస్ట్ నువ్వు పునాది తవ్వాలంటే గడ్డపారతోనే తవ్వాలి. ఆ గడ్డపారను భూమి దేవుని కూర్చున్నావు కదా, ఆ భూమి కూర్చున్నావు కాబట్టి తప్పైందని క్షమించుకుంటూ దేవుడిగా పూజించాలి మనం.
హ్మ్. హ్మ్.
దానికోసం గడ్డపార కావాలి. ఏదైనా అమ్మవారి కనుక తట్టు అమ్మవారి ధనుర్వాత అయితే ఒకప్పుడు మనకి వనరులకి ఉంటే ఇది నడిచేవారు.
హ్మ్.
ధనుర్వాత వచ్చిన వాళ్ళకి వీపు కింద పెట్టి వీపు తుడిచేవాళ్ళు గడ్డపారతో, ధనుర్వాత వచ్చిన వాళ్ళకి తగ్గిపోతుందని చెప్పేసి.
అవునండి. హ్మ్.
అలాగే అమ్మవారు తట్టు అయితే దాన్ని దాటి వచ్చేవాళ్ళు, అడ్డంగా పెట్టేవాళ్ళు, వేపమండలు పెట్టేవాళ్ళు.
హ్మ్.
ఆలోచించండి. అంటే ఇవన్నీ ఇప్పుడు మీరు కాలంలో తీసేస్తున్నారు, కానీ ఇప్పటికీ ఈ ఆధునిక కాలంలో చేస్తున్న వాళ్ళు, ఈవెన్ దో మీకు రష్యా అమెరికా చేస్తున్న వాళ్ళు కూడా మన వాళ్ళు ఉన్నారు, నో డౌట్ అబౌట్ it.
చాలా మంది. అవును.
అలాగే మనకి ఇంటికి ఉన్నటువంటి మరువము, దవనము అలాంటి మొక్కలు కూడా మనం పెట్టుకోవడం వల్ల, తమలపాకు చెట్టు పెట్టుకోవడం వల్ల, మనీ ప్లాంట్ పెట్టుకోవడం వల్ల తప్పకుండా ఇంటికి యశస్సు ఉంటుంది.
హ్మ్.
ఇంట్లో తప్పకుండా ఉండాల్సింది తులసి, అలాగే మారేడు, రెండు మొక్కలు ఏ ఇంట్లో ఉంటే ఆ ఇంట్లో యశస్సు బాగా ఉంటుంది అన్న విషయాన్ని గుర్తించండి. ఇటువంటి దైవిక వస్తువులు ఇంట్లో ఉంటే మనకు అద్భుతమైనటువంటి ఆనంద యోగాలు ఉంటాయి. అంటే ఉండకూడని వస్తువులు అని అడుగుతున్నారు. అంటే ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఇంట్లో ఫస్ట్ ఉండకూడదు అంటే బూజు.
హ్మ్.
ఇంటికి బూజు ఉంటుంది. అయితే ఈ విషయం మీకు చెప్పాలి, మన ఛానల్ చెప్పాను నేను. కొంత నేను ఒకసారి కేరళ వెళ్ళినప్పుడు ఒక గురువులు నాకు కలుస్తుంటారు. మేము వెళ్ళినప్పుడు ఒకరోజు నాకు గురువు కలిసినప్పుడు ఫస్ట్ టైం చెప్తే నేను కొద్దిగా దాన్ని అశ్రద్ధ చేశాను.
హ్మ్.
ఇది నాకే ఆశ్చర్యం అనిపించింది, ఇది ఉంటుందా అనిపించింది. సెకండ్ వెళ్ళిన తర్వాత ఇంకొక గురువు కలిసినప్పుడు ఇది చెప్పారు. ఇదేంటి కోలేషన్ ఒకేసారి చెప్తున్నారు, one and half year back వెళ్తే ఇదే వచ్చింది, ఇప్పుడు ఇదే వచ్చింది చెప్పేసి ఏమిటి అని అడిగితే, మన ఇంట్లో బూజు ఉంటుంది కదా, అంటే బూజు అంటే మట్టి కాకుండా బూజు పట్టింది, సాలిడ్ పెట్టి సాలిడ్ పెట్టి బూజు.
హ్మ్. అవును. హ్మ్.
ఆ బూజు తీసుకొచ్చట ఇంట్లో మొత్తం గ్యాదర్ చేసి ఇంటి గుమ్మ ముందు దాన్ని అంటు పెట్టాలట.
హ్మ్.
అంటు పెడితే దరిద్రం తొలగిపోయి లక్ష్మీప్రదం అంట అది. ఇది ఇది నేను ఆశ్చర్యపోయాను, ఎంత ఉంటుందో దాని బలం అంటే. నేను ఒకసారి చేసి చూశాను. నేను కూడా అమావాస్య రోజు అంటే అమావాస్య రోజు చేయమన్నారు, నేను చేసి చూశాను.
<laughs> ఆ!
నాకు పాజిటివ్ ఎనర్జీ, అంటే నేను అబద్ధం చెప్పొద్దు కదా, పాజిటివ్ ఎనర్జీ. బట్ కోర్టు కూడా రాలే కానీ మంచి ఎకనామికల్ కొద్ది బెటర్మెంట్ నాకు అనిపించింది.
బావుంది.
బట్ ఇది తప్పకుండా మనకి వర్కౌట్ అయ్యే అవకాశం. దానిలో ఇప్పుడు ఒకవేళ మూఢనమ్మకం, నేను నష్టమేం లేదుగా, ఒక అగ్గిపుల్ల ఒక అగ్గిపుల్ల ఒక అమావాస్య, రైట్, వచ్చిన బూజ ఇప్పుడు రాదుగా, ఆ బూజ జాగ్రత్త సేకరించాడు.
హ్మ్. ఒక్కసారి చేస్తే అర్థమైంది. అవును.
అది కూడా కొత్త చీపురుతో చేయాలట, పాత చీపురుతో చేయొద్దని చెప్పారు.
ఓహోహో!
కొత్త చీపురుతో దాన్ని ఎంత తీసుకుని కర్రతో తీయమన్నాడు. కర్రతో తీసేసి దాన్ని ఉండగా కట్టి ఇంటి గుమ్మం తీయమన్నాడు.
హ్మ్. హుహు.
అపార్ట్మెంట్ అయితే ఎక్కడైనా సరే నీ ఇంటి గడప ముందు ఒక ఒక జస్ట్ ఫీట్ ముందు పెట్టి తగలబెట్టామని చెప్పాడు.
హ్మ్.
పెడితే మనకి దరిద్రం సమస్త దరిద్రాలు తొలగిపోతాయట, లక్ష్మీ స్థిరంగా ఉంటుందని చెప్పారు. సో ఇది నాకు చాలా మంచి, అరే కరెక్టే కదా, పది మందికి ఉపయోగపడే విషయం, చేద్దాం, లాభపడితే అందరూ చెబుదాం, లాభపడకపోతే వదిలేద్దాం, దాని గురించి పోయేదే ఉందని నాకు అనిపించింది.
చేయాలండి ఇది. హ్మ్.
అది ఇది నమ్మకంగా చేద్దాం, మూఢనమ్మకం అనుకోకుండా నమ్మకంగా చేస్తే తప్పకుండా ఈ విషయం ఉంటుంది. అలాగే ఇంట్లో ఉండకూడని వస్తువులు ఏంటంటే చిరిగిపోయినటువంటి వస్త్రాలు, అలాగే చెదలు పట్టినటువంటి కర్రలు, అలాగే పనికిరానటువంటి వస్తువులు, మీ మనవడి బారసాలకు పనికొస్తాయి అనుకున్నటువంటి ఆ వస్తువులు, డ్రాయర్లు కానీ ఇంకేదైనా వాడి కోసం కొనపెట్టినవి, మీ అబ్బాయి కొనిపెట్టినవి మనవడికి వస్తాయని చెప్పి దాచుకున్నటువంటివి ఏమి ఉండకూడదు.
హ్మ్. హ్మ్.
పాత ట్రంక్ పెట్టెలు పెట్టుకుంటారు. ట్రంక్ పెట్టెలు పెట్టుకోండి.
హ్మ్.
ట్రంక్ పెట్టెలో పనికిరాని వస్తువులు ఉండొద్దు.
హ్మ్.
దాంట్లో కనీసం ఒక పది నాణాలు వేసి పెట్టండి. ఒక పది రూపాయల నాణాలు అంటే రూపాయి నాణాలు పది వేసి దాని మూత పెట్టి పెట్టండి, లక్ష్మీప్రదం బాగా ఉంటుంది.
అవును.
అలాగే చిరిగిపోయిన వస్తువులు ఉండకూడదు, పాడైపోయిన వస్తువులు ఉండకూడదు.
హ్మ్.
ఎప్పుడు కూడా ఉండదు విరిగిపోయిన అట్టముక్కలు, విరిగిపోయినటువంటి అద్దాలు, అలాగే మీ చిల్లిపోయినటువంటి బిందెలు, అలాగే పగిలిపోయినటువంటి గిన్నెల పాత్రలు ఉంటాయి, పగిలిపోయి ఇచ్చుకొని ఉంటాయి, పగిలిపోయి ఉంటాయి, అవన్నీ ఉండకూడదు అని చెప్పి అవి దరిద్రంతో సమానం. దాన్ని అనుకున్నప్పుడు ఒకసారి అనుకున్నా, ఏంటి వీ దరిద్రం ఏంటిది, అసలు వీటి దరిద్రం ఎక్కడ? నేను కొద్దిగా నేను సైంటిఫిక్గా మీలాగానే సైంటిఫిక్గా ఆలోచిస్తానండి.
హ్మ్.
అప్పుడు అన్నప్పుడు ఏంటంటే ఎక్కడో అద్దం పెడతారు మీరు, పెట్టినప్పుడు పిల్లలు ఏదో ఆడుకుంటారు, లేదా మనం వెళ్తుంటాం, చీకటి అయిపోతుంది, గబక్కన కాలు పెడతాం, ఏదో అద్దం ముక్క పెడితే ఇంతవరకు కోసుకుపోతుంది అది.
హ్మ్.
దానికి ఏమవుతుంది, డైరెక్ట్గా పరిగెట్టు హాస్పిటల్కి అంటాడు.
అవును.
సో హాస్పిటల్ వాడు ఒక ఆరు కుట్లు పడ్డాయి. సరే అండి, మీ blood test first, blood test, ఆ టెస్ట్ ఈ టెస్ట్ మొత్తం కుట్లు వేసి ఏంది సింపుల్ అండి, డెబ్బై వేల రూపాయలు అంటాడు. దాని పోవడానికి డెబ్బై వేలు అవుతుంది, పదివేలు అనుకుందాం, పదివేలు ఖర్చు అవుతుంది. పదివేల తర్వాత ఏమంటాడు, మీరు వన్ వీక్ రెస్ట్ తీసుకో అంటాడు. వీడు ఆఫీస్కి పోలేడుగా, ఇంట్లో వండుకోవాలిగా, తిని బాగా తొంగుంటాడుగా, ఈ లోపల మొగుడు పెళ్ళానికి ఇద్దరికి రప్పడ అవుతూనే ఉంటుందిగా, ఆమె ఉంటుంది ఈయన అంటాడు కదా.
హ్మ్. హ్మ్.
ఏడు రోజుల తర్వాత వీడు లెక్క చూసుకుంటే లక్ష రూపాయలు నష్టం వీడికి. ఏడు రోజులు ఉద్యోగం లేదు, రోజు మందులు మింగాలి, ఇద్దరి మధ్యలో సఖ్యత లేదు, టెన్షన్ ఎక్కువగా ఉండే, ఏ పని చేయలేడు, ఊడవలేడు, తుడవలేడు, తమ్మలేడు, దగ్గలేడు, ఈ గొడవలు ఎక్కువ అవుతాయి.
హ్మ్.
అంటే అలాగే స్టీల్ ముక్క ఉంది, ఆ వంట చేస్తుంది, గబగబా పొంగుతుంది, కడగాలి, గబ కడిగింది, చర్మం లేసుకుపోయింది.
హ్మ్.
ఇరిగిపోయిన గిన్నెలు అనుకున్నాం కదా, ఓ గిన్నెల వల్ల ఆవిడ మూడు రోజులు ఆవిడకి కట్టు కట్టేసుకొని సరిగ్గా వంట సరిగ్గా చేయలేక కూరగాయలు కంటే ఇంత గడ్డలు వేసి, ఆరు గడ్డలు ఇంత తలా వేసి ఆయన తిట్టి ఏంటి ఇట్లా చేస్తారా అని చెప్పి ఆయన తిట్టి, అంటే ఇక్కడ సమస్య మళ్ళీ.
అవును. హ్మ్. హ్మ్.
తర్వాత పాత వస్త్రాలు కదా ఏంటంటే, సపోజ్ అర్జెంట్ మనోడు బయటికి వెళ్ళాలి, పైన చక్కగా బాగా బాగా ఉంది కదా అని చెప్పేసి గబక్కన వేసుకుంటాడు, ఈ పక్కన బొక్క ఉంటుంది, వాడు కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాలి, వాడు బొక్క ఉంది ఇక్కడ, దాన్ని కంట్రోల్ చేసుకోలేడు, పైకి పెట్టుకోలేడు, కింద పెట్టుకోలేడు, బొక్క పడుతుంది.
హ్మ్. అవును.
ఇంటి రాగానే నేను కలెక్టర్ ఆఫీస్ పోయినా బొక్కున్న చొక్కా ఇచ్చావా, ఎవడిచ్చాడు నీకు, నువ్వు వేసుకొని పోయినావు అంటే నువ్వు అక్కడ పెట్టావు కూడా వేసుకున్నా అంటే నీట్గా సర్ది పెట్టింది ఆవిడ.
నువ్వే. ఆ!
ఇటువంటివన్నీ కూడా మనకు తెలియకుండానే అసౌకర్యానికి గురి కానీ గురి అయ్యి మనకి ఇబ్బంది కలిగే అవకాశం ఉంది. కాబట్టి ఓ మనవాళ్ళు ఇవన్నీ పెట్టొద్దన్నారు, ఇది లక్ష్మీప్రదం కాదు అలక్ష్మీప్రదము, అంటే దరిద్ర దేవత ప్రదం అది కాబట్టి వద్దని చెప్పారని అప్పుడు నేను కొద్దిగా దాన్ని ఓ ఎందుకోసం మన వాళ్ళు చెప్పుంటారనేటువంటి భావంతో చెప్తున్నాను.
హ్మ్.
అటువంటి వస్తువులు ఇంట్లో ఉండడం కూడా మంచిది కాదు.
హ్మ్.
రెండవది, మన ఇళ్లలో కాఫీ పొడి బూస్టు గట్టి పడుతుంది చూసినారా, దాన్ని మనోళ్ళు టీలు పోసి కలిపి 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 పిల్లలు పోస్తుంటారు.
హ్మ్. అవును.
అటువంటిది కూడా దరిద్రం ఏంట మనకి. అడుక్కుపోయిన దాన్ని వదిలేసేసి పక్షులకు పెట్టేసేయండి, అది తప్పకుండా వాటికి ఉపయోగపడుతుంది.
హ్మ్.
దానికి కూడా వదలకుండా అంటే దరిద్రాన్ని కూడా నాకేస్తున్నాం మనం, దరిద్రాన్ని నాకుతున్నట్టుగా ఉంటుంది.
<chuckles>
కాబట్టి అటువంటి పనులు చేయొద్దని చెప్పేసి. రెండవది, అనవసరంగా కూరగాయలు ఉల్లిపాయలన్నీ కట్ చేసుకొని గుంపగా పెట్టుకోవడం, అవన్నీ కూడా చెత్తని ఒకే దగ్గర పేర్చుకుంటూ వెళ్ళడం. ఏ రోజు చెత్త ఆ రోజు ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోవాలి.
హ్మ్.
మూడు రోజులకు ఒకసారి, ఐదు రోజులకు ఒకసారి చెత్త ఉంది సేకరించి తర్వాత పెడదాం అనుకుంటే మీకు ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఇటువంటివన్నీ ఇంట్లో ఉండకూడదు, ఇటువంటి పనులు చేయకూడదు అన్న విషయాన్ని గమనించుకునే ప్రయత్నాన్ని చేయాలి.
చాలా చక్కగా తెలిసారు గురుగారు. ధన్యవాదాలు.
ఆనంద సిద్ధిరస్తు.